సూర్యాపేట జిల్లా కుంటపల్లిలో మహిళ అదృశ్యమైంది. గత నెల 4న ఇంట్లో నుంచి వెళ్లిన కందూరు వసంత తిరిగి ఇంటికి రాకపోవడంతో అదే రోజున పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. 26 రోజులు కావస్తున్న వసంత జాడ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన ఉన్నారు. మహిళ అదృశ్యం వెనుక మద్దిరాల గ్రామానికి చెందిన మల్లారపు వెంకన్న అనే వ్యక్తి కారణమంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కుంటపల్లిలో 10 ఏళ్లుగా మంచినీటి సరఫరా చేస్తున్న వెంకన్నతో కుందూరు జితేందర్ రెడ్డి కుటుంబానికి పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త అవసరానికి డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వరకు వెళ్ళింది. ఈ క్రమంలో మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలో వసంత పేరుపై ఉన్న భూమిని కొనుగోలు చేసి మాయమాటలు చెప్పి 30 లక్షల రూపాయలు తీసుకున్నాడు వెంకన్న. డబ్బుల విషయంలో కొన్నాళ్లుగా వసంత వెంకన్న మధ్య గొడవ జరిగినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. డబ్బుల కోసమే తన భార్యను వెంకన్న అపహరించి వెళ్లాడని జితేందర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
మల్లారపు వెంకన్న 7-8 సంవత్సరాల నుంచి వాటర్ మా గ్రామంలోకి వస్తాడు. మాకు పరిచయం ఉన్నది. ఆ నుంచి ఒక 30 లక్షల ప్లాట్ను దంతాలపల్లి కాడ అమ్మి మభ్యపెట్టి మళ్ళీ డబ్బులు ఇవ్వని అనే సందర్భంలో ఇవ్వలేదు. అధిక వడ్డీలతోటి అవతలేసుకుంటూ చేసిన సందర్భంగా మా భార్యను డబ్బులు ఇయ్యని సందర్భంగా మా భార్యను మిస్ చేయడం జరిగింది.
మాకు చాలా ఫ్రెండ్లీగా ఉంటుండే మా ఫ్యామిలీకి. సో ఈ విషయంలో గొడవ అయింది ప్లాట్ విషయంలో అని నాకు కూడా తెలియదు. అది నాకు మా డాడీకి కూడా తెలియదు. అది ఏమైందో తెలీదు. ఆయనే చేసిండు అని మాకైతే అనుమానంగా ఉంది. కొంచెం ఆయనే తీసుకుపోయిండని అనుమానంగా ఉంది. పోలీసులకు కూడా చెప్పాము. మాకు మా మమ్మీ తిరిగి వచ్చేలాగా చూడండి. ఇప్పటికి 29 డేస్ అయింది, 25 డేస్ అవుతుంది. మా ఫ్యామిలీ ఇప్పుడు అసలు చెప్పుకోలేకుండా పోతున్నాం మా బాధ.